జై బీజేపీ, జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన. కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు,
కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే.
కదలిరా, యాత్ర చేస్తుందిరా, కదలిరా.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి,
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కమలం, కమలం గుర్తుకే అమ్మాయి పురంధరేశ్వరి గారికి, అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు, మన ఓటు. ఓటరు మహాశయులారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ Nallamilli Ramakrishnareddy గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని అఖండ
బైకులు ఎదురు
మీరందరూ
బైకులు ఎదురుకెళ్ళాలి, చైతన్య దారి ఇవ్వాలి, చైతన్య దారి ఇవ్వాలి.
ఎదురెవరూ నిలబడలేరు జనసేవకు. సత్య ప్రమాణం చేసిన వాడు నిత్యం ప్రజలలో ఉంటాడు.
కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటరు మహాశయులారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు
ఇల్లు అలాగే.
అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తు.
అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటర్ మహాశైలారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటర్లారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు ఓట్లు ఇస్తారు. రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. అమ్మా, అయ్యా, మీరందరూ గ్రహించాలి. రాజమండ్రి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి
వస్తున్నారమ్మా. మన బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మన అసెంబ్లీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్నారు మీ గ్రామంలో.
ఓటు.
ఇంకెవరికి
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి.
అమ్మా, మన గుర్తు కమలం.
మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటర్ మహాశైలారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించారు.
తారక రామారావు గారి అమ్మాయి పురంధరేశ్వరి గారికి అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి 2 ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి
మన చేతుల ముందు మనం ఈసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమంటే బైకులు ఎదురండి, బైకులు ఎదురు తీసేయండి, బైక్ ర్యాలీ ముందుకు వెళ్ళిపోతుంది.
ప్రార్థన గుర్తుకే
వెంకటేష్ వచ్చేయచ్చు, వెంకటేష్ వచ్చేయచ్చు. అదే అదే
ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణ అయ్యా
నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
రాజమహేంద్రవరం అమ్మాయి పురంధరేశ్వరి గారికి అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి 2 ఓట్లు
మద్యాన్ని అభిగతే మన ఎన్టీఆర్ అన్నగా ఆ తండ్రి ఆశయాన్ని చిన్నమ్మె ఎట్ట పోరాడుతుంది చూడవా. ఈ సైకో అమ్ముతున్న కల్తీ మద్యాన్ని కొంచెకాలికాంబలాగా మారేగా. రేపు మన రాతలు మార్చే రూపమే ఈ చిన్నమ్మ, ఆంధ్రుల ఆశలు తీర్చగ వచ్చెనుగా. అమ్మకే మన ఓటేద్దాం, ఎంపీగా గెలిపించేద్దాం, తారక రాముడు వదిలిన బాణముగా.
విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ.
రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, పురంధరేశ్వరి నాయకత్వం.
Sir sir.
ప్రజలను మరువని వాడన్నా, అక్రమ కేసులు ఎన్ని పెట్టినా చెక్కు చెదరని వీరుడురా. సయ్యంటే సయ్యంటూ నిలిచెరా, ప్రజాసేవకే ముందు నడిచెరా. చల్ చల్ చల్. టీడీపీ జనసేన బీజేపీ రామకృష్ణన్న, ఈ కూటమి నిన్ను బలపరిచింది రామకృష్ణన్న. టీడీపీ జనసేన బీజేపీ రామకృష్ణన్న, ఈ కూటమి నిన్ను బలపరిచింది రామకృష్ణన్న. తెలుగుల కమలం తానై వచ్చెనుగా.
శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి.
వస్తున్నాయి వస్తున్నాయి పవనామ రథచక్రాలు, జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులారా, మన రాజమండ్రి పార్లమెంట్ ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కమల పువ్వు గురించి ప్రార్థన. అమ్మా, అయ్యా, మీరందరూ గ్రహించాలి. రాజమహేంద్రవరం పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అన్న తారక రామారావు గారి అమ్మాయి పురంధరేశ్వరి గారికి, అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి 2 ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి
ఏమంటే బైకులు ముందుకు నడవాలి, బైకులు ముందుకు నడవాలి.
గెలుపు కోరి కమలం గుడ్డు పసుపు జెండాలు, తన బలగం తండోపతండాలు, ఏ హద్దులు లేవు రామకృష్ణన్న ప్రేమకు. అధికారంలున్న గుండాలు తనపై వేసే అభాండాలు, ఎదురెవరూ నిలబడలేరు తన సేవకు. లీడరు బలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి, నల్లమిల్లి నాయకుడు తన పునాది మూలారెడ్డి. లీడరు బలమైన క్యాడరు రామకృష్ణారెడ్డి పడలేరు తన సేవకు. వెనుకడుగేయని గుండె ధైర్యమే అందరి మేలు అన్నల.
మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎండ మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కమలం పువ్వు గుర్తుకే వేసి శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని.
ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మన అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీ రామకృష్ణారెడ్డి గారు.
మోదీ గారు అండగా బాబు గారు అందరి వాడైన చేసిన నేతలపైన.
హలో అమ్మ, మీ ముందుకు వస్తాం. మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి నందమూరి తారక రామారావు గారు తనయ దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మన నాయకులు నల్లమిల్లి మూలారెడ్డి గారు అబ్బాయి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకు వస్తున్నారమ్మా. మన గుర్తు కమలం. ర్యాలీ ముందుకు జరగాలి.
అన్న లక్ష్యం
ర్యాలీ జరిపి
కోరినాడురా ప్రజల క్షేమమే సాధిస్తాడు సంక్షేమమే మాయ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. కమలం గుర్తుకే మన ఓటు.
అనపర్తి నియోజకవర్గ అసెంబ్లీ ఎన్డీఏ కూటమి బలపరిచిన తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థిగా శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటరు మహాశైలారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు కమలం, కమలం, కమలం గుర్తుకే మన ఓటు. ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు పార్లమెంటు బీజేపీ అభ్యర్థి అన్న తారక రామారావు గారి అమ్మాయి పురంధరేశ్వరి గారికి అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి మూలారెడ్డి గారి అబ్బాయి శ్రీ రామకృష్ణారెడ్డి గారికి రెండు ఓట్లు కమలం పువ్వు గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు.
నినాద విలయ డమరునాదమై గర్భ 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 గాయమాన తేజమై వస్తున్నాయి వస్తున్నాయి పవన్నామ రథ చక్రాలు. జగన్నాటకానికి తెరదించే పవనాస్త్రాలు.
ఓటరు మహాశైలకు విజ్ఞప్తి, ఓటరు మహాశైలకు విజ్ఞప్తి.
అట్లాంటి చీకటి ఆంధ్రానే ఆదుకోగా ఈ తల్లి వచ్చినాదిగా.
వాళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళు అడ్డంగా ఉంటున్నారు, కనపడతలేదు. ఇప్పుడు వెళ్ళమంటున్నాను అక్కడ.
తెలుగోడి గుండె తన రొమ్ము విరుచుకొని చూస్తుందో, ఏ పాదమైతే ఈ నేలపైన దైవాల రూపమై నడిచిందో, లోకాల నేలు ఆ నామమేగా అదిగదిగో అతడే తారక రామ. ఆ హంస కన్న పురంధేశ్వరమ్మ మన తెలుగు జాతి కరుణించింది. ప్రేమ పంచే చిన్నమ్మే ప్రజలలో గుచ్చిందే, తెలుగు తల్లి గుండె మంటై నిప్పులే చెరిగిందే.